Hello everyone, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజు వీడియోలో బెండకాయ పచ్చడి ఎలా చేయాలో చూద్దాం. చాలా సింపుల్గా అండ్ టేస్టీగా ఎలా చేసుకోవాలో చూద్దాం. దానికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దాం. పావు కిలో బెండకాయలు, పావు కిలో బెండకాయలకి 4 టమాటాలు, తగినన్ని పచ్చిమిర్చి, అలాగే వెల్లుల్లిపాయలు కూడా తీసుకోవాలి ఒక రెండు. అయితే పచ్చిమిరపకాయలు అనేవి మన కారానికి సరిపడా తీసుకోవాలి. ఎక్కువ తినేట కొంచెం కారం ఎక్కువ ఇష్టపడేటోళ్ళు ఎక్కువ తీసుకోవచ్చు, కారం తక్కువ తినేటి వాళ్ళు తక్కువ మిర్చి తీసుకుంటే సరిపోతుంది. అది మనకి టేస్ట్కి తగ్గట్టు తీసుకోవాలన్నట్టు. ఓకే, ఇవి కట్ చేసుకున్న తర్వాత టమాటోస్ కూడా కట్ చేసుకుందాం. బెండకాయ పచ్చడి అంటే అని అనుకోవచ్చు, కానీ ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. నేను చాలాసార్లు చేశాను ఇంట్లో. బెండకాయనే కాదు, ఆల్ వెజిటేబుల్స్తో చేస్తాను నేను. రోటి పచ్చళ్ళు చేస్తాను మ్యాక్సిమం, బాగుంటాయి. టమాటాని కూడా అట్లా సన్నగా కట్ చేసి పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఆయిల్ యాడ్ చేసుకోవాలి. కొంచెం ఆయిల్ సరిపోతుంది, ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ సరిపోతుంది. ఆయిల్ హీట్ అయిన తర్వాత గ్రీన్ చిల్లీస్ వేసుకొని, పచ్చిమిర్చి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. బెండకాయలు ఆల్రెడీ ముందే కట్ చేసి పెట్టుకున్నానండి నేను, సో అందుకని క్లిప్ యాడ్ చేయలేదు. ఇవి మంచిగా ఫ్రై అవ్వనివ్వాలి. మిర్చి కూడా కారాన్ని బట్టి తీసుకోండి, ఎందుకంటే కొన్ని పచ్చిమిర్చి చాలా కారంగా ఉంటాయి, కొన్ని కారం తక్కువ ఉంటాయి. అట్లా దాన్ని బట్టి తీసుకుంటే బాగుంటుంది. కొంచెం ఫ్రై అయిన తర్వాత దాంట్లో జీలకర్ర, ఒక టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర కూడా ఫ్రై అవనివ్వాలి. తర్వాత కట్ చేసి పెట్టుకున్నటువంటి బెండకాయ ముక్కలు వేసేసుకోవాలి. ఇది రైస్లోకి బాగుంటుంది, చపాతీ, రోటీ, టిఫిన్స్, దోశ దేంట్లోకైనా బాగానే ఉంటుంది. నేను మ్యాక్సిమం ఈ రైస్లోకి చేస్తాను.
బెండకాయలు కూడా కుక్ అవ్వనివ్వాలి, ఫ్రై అవ్వనివ్వాలి. దాంట్లో కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ అయితే సరిపోతుంది. బెండకాయ మిర్చి మంచిగా ఫ్రై అయిన తర్వాత అప్పుడు టమాటా యాడ్ చేసుకోవాలి. బెండకాయ మిర్చి ఫ్రై అయిన తర్వాత అవి ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. అవి కొంచెం సేపు చల్లగా ఉండనివ్వాలి. ఇప్పుడు ప్యాన్ పెట్టి దాంట్లో ఇంకొంచెం ఒక స్పూన్ ఆయిల్ యాడ్ చేసి టమాటాస్ కూడా వేసేసుకోవాలి. టమాటాస్ కూడా మంచిగా మగ్గిపోనివ్వాలి. ఓకే, టమాటా కూడా మంచిగా కుక్ అయిపోయింది. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో కొన్ని వెల్లుల్లిపాయ రెబ్బలు వేసుకొని ఫస్ట్ మిర్చి బెండకాయ వేసేసుకోవాలి. తర్వాత టమాటాస్ కూడా యాడ్ చేసేసుకోవాలి. బాగా పొగలు వస్తుంది కదా, కానీ ఇలా మిక్సీలో వేసేయకూడదు, చల్లగా అయిన తర్వాతే వేసుకోవాలి. నేను చల్లగా అయినాకే వేసాను. ఓకే, ఇప్పుడు చల్లగా అయిపోయింది కదా, మిక్సీ పట్టుకుందాం. తగినంత సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని పోపుకి సరిపడా ఆయిల్ వేసుకుందాం. 2 టీ స్పూన్లు ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, శనగపప్పు వేసి అవి కొంచెం ఫ్రై అవ్వనివ్వాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఎండుమిరపకాయలు వేసుకోవాలి. ఎండుమిరపకాయలు కూడా మంచిగా ఫ్రై అవ్వనివ్వాలి. నేను మిక్సీ పట్టిన క్లిప్పు మిస్ అయ్యింది. తర్వాత కరివేపాకు కూడా యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ మంచిగా ఫ్రై చేసుకొని లాస్ట్లో కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవాలి. కొత్తిమీర కూడా పోపులోనే యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ మంచిగా ఫ్రై అవ్వనివ్వాలి. ఫ్రై అయిన పోపు తీసుకొచ్చి మనం ముందే మిక్సీ పట్టుకున్నటువంటి బెండకాయ పచ్చడిలో యాడ్ చేసుకోవాలి. ఇది టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. నచ్చితే ట్రై చేయండి. ఓకే, బెండకాయ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. అది పోపు అందులో కలుపుకోవాలి. వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. Thank you for watching.